నెల్లూరు రూరల్ పరిధిలోని అయ్యప్పగుడి సెంటర్ జ్యోతినగర్ 8వ వీధిలో వెలిసి ఉన్న శ్రీ సీతారామన లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారి ఆలయం నందు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ సెక్రటరీ శివరాం గారు మాట్లాడుతూ 30 సంవత్సరాల నుండి ఈ ఆలయం నందు శ్రీరామనవమి వేడుకలు 9 రోజుల పాటు ఘనంగా జరుగుతాయని, గత 2 సంవత్సరాల నుండి దేవస్థానము పునః నిర్మాణంలో ఉన్నందున నవమి రోజు మాత్రమే కళ్యాణం జరిపిస్తున్నట్లు తెలిపారు. దేవస్థాన నిర్మాణమునకు స్థానికులు మరియు భక్తులు దేవస్థాన నిర్మాణ పురోభివృద్ధికి ధన, కనక, వస్తు, సేవ రూపేణ సహాయ సహకారాలు అందించాలని శ్రీ సీతారాముల వారి కృపకు పాత్రులు కాగలరని కోరారు. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి ఉభయకర్తలుగా ఆకులూరి హరిప్రసాద్ వారి కుటుంబ సభ్యులు, పరుచూరి వెంకట ప్రసాద్ వారి కుటుంబ సభ్యులు, చైర్మన్ ఎల్పి కృష్ణారెడ్డి ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పర్యవేక్షించారు. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ వేడుకకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని దేవదేవేరుల వివాహ వేడుకను వీక్షించి తీర్థప్రసాదాలను స్వీకరించి పునీతులయ్యారు.
అయ్యప్పగుడి సెంటర్లో వెలిసిన రామాలయం సెక్రటరీ శివరాం గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్, మీకు ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నమస్తే నమస్తే మేడం. Thank you.
Sir, ఈ ఆలయం ఎప్పటి నుంచి ఉంది సార్ ఇక్కడ?
దాదాపు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఆలయం నిర్మించి ఉన్నాము. గతంలో రామ మందిరం ఉండేది ఇక్కడ, చిన్న మందిరము. ఇటీవల కాలంలో రోడ్లు తర్వాత నిర్మాణాలు పెరిగి చాలా లోతుగా పోయి దేవస్థానాలు గుంటపడిపోయి లోతుగా అయిపోయింది. తద్వారా మా గ్రామస్తులందరం కూడా ఇక్కడ సమావేశాలు ఏర్పాటు చేసి కొంత డొనేషన్ చేసుకొని తలారంత ప్రకారంగా దండుకొని మేము ఒక ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఈ యొక్క ఆలయానికి ఇంతవరకు 75% దాకా మేము ఏర్పాటు చేసాము. మరి పునఃప్రారంభం చేసి 75% మళ్ళీ నూతన దేవస్థానాన్ని నిర్మాణం చేసుకుంటున్నాం. తదుపరి కొత్తగా మేము ఏర్పాటుకి ఇంకొక 25% దాకా దేవస్థానం నిర్మాణంలో ఉంది. ఈ గ్రామస్తులందరూ కూడా తలా కొంత చందాలు రూపంలో ఇచ్చి మేము త్వరలో ఈ యొక్క నిర్మాణాన్ని పూర్తి చేసేదానికి దీని యొక్క కార్యక్రమాల్లో గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మాకు కోఆపరేట్ చేసి ఈ యొక్క అవకాశాన్ని కల్పించారు. మరియు ఈ ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో మన పరుచూరి వెంకట ప్రసాద్, మన వెంకట ప్రసాద్ గారు వాళ్ళ ఫ్యామిలీ మరియు ఆకులూరి వెంకట ప్రసాద్ లావణ్య గారు ప్రతి సంవత్సరం ఇక్కడ కళ్యాణం దాదాపు 15 సంవత్సరాలుగా వాళ్ళు ఉభయకర్తలుగా వ్యవహరిస్తూ ఈ కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు దేవస్థానానికి అందిస్తున్నారు.
ఆకులూరి హరిప్రసాద్
కాబట్టి మాకున్నటువంటి కమిటీ అందరు కానీ ఇంకొకరు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని పనిచేస్తున్నాం. కార్యక్రమంలో ఇంకా త్వరలో దేవస్థానం అయిన తర్వాత 9 రోజులు కార్యక్రమాలు చేసేవాళ్ళమి. ఈ రాబోయే రోజుల్లో ఆ 9 రోజులు మళ్ళా చేసుకోవాలని
అంటే ప్రతి సంవత్సరం 9 రోజులు ఈ మహోత్సవాలని నిర్వహించేవాళ్ళు.
కార్యక్రమం
ఈ ఇయర్ వచ్చి
బ్రహ్మోత్సవాలు జరిగేవాళ్ళు.
గుడి పునర్నిర్మాణం ఉంది
శ్రీరాము.
గుడి పునర్నిర్మాణంలో ఉంది కాబట్టి కొద్ది రోజులు
కాబట్టి
ఇటీవల కాలంలో పురాతన రోజుల్లో 9 రోజుల కార్యక్రమం, ఊరేగింపు, మంచి కార్యక్రమాలు చేసేవాళ్ళం.
కళ్యాణం వరకు.
ఇక్కడ పాట కచేరీలు, పిల్లల డ్యాన్సులు, బరబక్కలు అన్నీ కూడా చేసేవాళ్ళమి. ఇటీవల కాలంలో కరోనా రావడం, తర్వాత ఎన్నికీర్త దేవస్థానాన్ని నిర్మాణం లోతులకు పోవడం, తర్వాత అందరిని సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం, ఇవన్నీ ఏర్పాటు చేసుకొని తలా కొంత వేసి, కొన్ని ఇందాక మీకు చెప్పినట్టుగా కొంత శాశ్వత కమిటీలు కూడా ఏర్పాటు చేసి ఇవన్నీ చేసాము. గ్రామస్తులు కూడా అందరూ తలా ఒక చెయ్యాలని మేము కోరుకుంటున్నాం. ఆ విధంగా వేస్తే నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఇక్కడ దేవస్థానాన్ని నిర్మించి 8-9 రోజులు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం ఇక్కడ ప్రతిరోజు.
ఓకే సార్, నెక్స్ట్ ఇయర్కి మీరు దీన్ని కంప్లీట్ చేసి 9 రోజులు మహోత్సవాన్ని నిర్వహించాలని మా కల్చర్ ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు సార్.
ఓకే, మాకు
జై.
ఆజుష్యమగ్నియం ప్రథమం చ శుభ్రా యజ్ఞోపవేత బలమస్తు తేజః బలమస్తు తేజః. యజ్ఞ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సీతా సమేత రామచంద్ర స్వామి. ఇంకా కూడా అనేకం ఉన్నాయి. యవైః సూర్యమండల పర్యంతం, అలాగే తిలైః ధ్రువతార పర్యంతం. ఈ విధంగా నువ్వుల గింజలు గాని బియ్యపు గింజలు గాని పెట్టుకుంటూ వెళితే సూర్య. ఓం బృహత్సామక్షత్రవృద్ధవృష్ణయం పృష్ఠభోజ శుభమగ్రవీరం ఇంద్రస్తోమేన పంచరథేన మధ్యమితం వాతేన సగరేణ రక్షా. హరి ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ఓం బృహస్పతిః ప్రతిష్ఠిత. స్వామివారికి యజ్ఞోపవీత ధారణ జరుగుతూ ఉన్నదమ్మా. యజ్ఞోపవీతానికి పంచోపచార పూజ కార్యక్రమాలైన స్వామివారికి నూతన యజ్ఞోపవీత ధారణ చేస్తారు ఇప్పుడు.
చెప్పండి ప్రసాద్ గారు. ఇయం సీత మమ సుత సహధర్మ చరీతవా. చాలండి. ఈమె సీత, ఇక నుంచి కూడా రామచంద్రమూర్తి నీ యొక్క సహధర్మచారిణిగా ఉంటుంది కాబట్టి పాణిగ్రహణము అంటారు. అమ్మాయి యొక్క చేయిని అబ్బాయి చేతిలో పెడతారమ్మా, దీన్ని పాణిగ్రహణము అంటారు. అలాగే ఈమె సహధర్మచరితవా అని చెప్పేసి, అలాగే ప్రతీతచ్చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ, ఇదిగో ఈ పాణిని తీసుకో నాయనా అని చెప్పేసి ఆ జనక మహారాజు రామచంద్రమూర్తి యొక్క చేతిలో పెట్టాడట. స్వామివారికి అమ్మవారికి కూడా కన్యాదాన సమయంలో నూతన వస్త్రాలు సమర్పించామండి, మధుపర్కాలు సమర్పించాం. శ్రీ సీతా సమేత రామచంద్ర పరబ్రహ్మణే సావధాన శుభలగ్నే సావధాన. సీతా సమేత రామచంద్ర స్వామి వారికి జీలకర్ర బెల్లం పెడుతూ ఉన్నారండి. ధ్రువందే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతి. తీసే కరవస్త్రం తీసే బామ్మ. ధ్రువంద్ర ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దే జీవన హేతుమా జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతుం శుభగే జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం తాంబూల వాయించండి. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయ ఆనుకూల్య సర్వలాభాభ్యుసిద్ధిరస్తు. మా వెనకాల వాళ్ళకి కనిపించాలి, మీరు సైడ్కు వెళ్ళి వేయాలమ్మా. మా కనిపించాలి కాబట్టి సైడ్ నుంచి వేయండి అమ్మా, సైడ్ నుంచి వేయాలి. వేయండి, వేయండి అమ్మా. ఓం ధ్రువందే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రహ్మణ అయం చ బ్రహ్మణస్పతిః. త్వరగా కానియాలండి, మీరు వేసిన తర్వాత కూర్చోండి అమ్మా.
Ma Culture ప్రేక్షకులకి ఉగాది శుభాకాంక్షలు. మరింత సమాచారం కోసం మీరు తప్పక మా కల్చర్ని చూస్తుండండి. Thank you.